జడ్చర్ల నుంచి వచ్చారు, తర్వాత అదే నాగర్ కర్నూలు నుంచి వచ్చారు, నల్గొండ నుంచి మనకి డిస్ట్రిబ్యూటర్లు మంచి మంచి రైతులు వచ్చారు.
తిరుపతి అన్నా
దీన్ని చూడటానికి నిజంగా వేరే కంపెనీ విత్తనాలు మనం విత్తనాలు చూసుకుంటే ఇక్కడ చూడండి, ఇప్పటికే అన్ని కంపెనీలు విత్తనాలు కొంచెం ఈడిపోయింది.
దగ్గరికి రా అన్నా అన్నా.
ఇప్పుడు దీంట్లో చూస్తుంటే మనకి ఈ వెరైటీలో అంటే మనకి ఒక్కొక్క వెరైటీకి ఒక్కొక్క కోడ్ ఇచ్చారు మన దాంట్లో.
ఏ నా ట్రాక్టరా? ట్రాక్టర్ మీటర్ పనిచేస్తుంది అనుకుంటుంది కాదా?
చూడండి, ఇది క్రాప్ సెట్టింగ్ కానీ, తర్వాత వైరస్ను బాగా తట్టుకుంటుంది, తర్వాత దగ్గర దగ్గర కాపు ఉంది, తర్వాత కలర్ కూడా బాగుంది, సైజు లాస్ట్ వరకు కూడా మనకి పై కాయ కూడా సైజు ఉంది.
ఎట్లా పెట్టుకుపోతారు? దాని ఎట్లా పెట్టుకుపోతారు? అదే అట్లా ఆటో అయితే బాగుంటుంది.
ఇది కింద చూడండి, కింద సైజు కింద కాయ ఎట్లా ఉందో పై కాయ కూడా సేమ్ సైజు అట్లా ఉంది.
ఇట్లా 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 పెట్టుకోపోరికి వస్తుందా మీకు?
ఇది DCS seeds company R&D మనం విజిట్ చేసాము.
okay అన్నా అన్నా
ఇది లగడపాడు. ఇది మనకి ఇప్పుడు డేట్ వచ్చేసి ఫిబ్రవరి 7వ తారీఖు.
అది మేము పని చేస్తాం కూడా మేము కట్టబెట్టి చూసే చేస్తాం.
ఈరోజు కూడా మనం ఇంత హార్డ్ కండిషన్లో కూడా మనము విజిట్ చేసి చూడగలుగుతున్నామంటే హైబ్రిడ్ పర్ఫార్మెన్స్ చాలా బాగున్నాయి.
మొన్ననే వచ్చాను 2 సార్లు అది బైకాట్ పోయి 2000 వచ్చినా మొన్ననే బైకాట్ పోయి.
ఒక్క వెరైటీ కాదు, మిగతా వెరైటీలు కూడా ఉన్నాయి, వాటిని అన్నింటి కూడా చూద్దాం. ఎట్లా ఉంది రెడ్డి గారు,
బాగున్నది సార్. ఇదైతే DC1,
ఓకే ఓకే.
ఏం నచ్చింది నీకు?
నాకు DC1 నచ్చింది సార్.
ఎవరు లేరేమో అన్నం ఏడు తింటున్నారు.
అంటే దీంట్లో ఏమి క్వాలిటీస్ నీకు?
ఏంటంటే తెగులు తక్కువ ఉండాలి.
కాదు, ఒకవేళ తినాలనుకుంటే అన్నీ ఆవంచి తినరండి.
ఇంకొకటి ఏంటంటే కాయ ఒక ఆల్రెడీ పచ్చికాయ ఉంది, మళ్ళీ పండు ఉంది, మళ్ళీ గ్రోతింగ్ వస్తుందంట కొన్ని కొన్ని మళ్ళీ కొందరికి దానికి వెళ్ళి మంచిగా ఉంది.
ఉంటుంది.
దానికి ఎప్పుడైనా చెట్టు గ్రోతింగ్ రావాలి అంటే కాయ ఉంటూ పచ్చి పండుకాయ ఉండాలి, పచ్చికాయ ఉండాలి, మళ్ళీ పూత అదే పిందె ఉండాలి, మళ్ళీ పూత ఉండాలి, గ్రోతింగ్ ఉండాలి.
ఎస్ సార్, మీరు చెప్పండి, రైట్లా చెప్పండి, మీకేం నచ్చింది చెప్పండి చాలు.
అప్పుడు కరెక్ట్ బాగుంటుంది చేను.
దగ్గర దగ్గర కాపు ఉందండి. కంపేర్ టు వేరే వెరైటీస్తో చూసుకుంటే చేను ఇట్లా గ్రీనిష్ ఉంది. తెగులు అనేది చాలా తక్కువ ఉంది.
ఎస్, మీరు శ్రీకాంత్ రెడ్డి గారు.
తెగులను తట్టుకుంటుంది.
ఇది మనకు వచ్చేసి రైతులకు రికమెండ్ చేయడానికి మంచిగా ఉంది. ఇది ఇంతకుముందు వెరైటీస్ కన్నా ఇది కొంచెం వైరస్ రెసిస్టెడ్. ఇది దగ్గర కాపు ఉంది, మంచిగా ఉంది, గ్రోతింగ్ కూడా బాగుంది. పచ్చికాయ కూడా సేమ్ సైజ్ ఉంది. ఇప్పుడు పండుకాయ ఎలా ఉందో అదే సైజులో పచ్చికాయ కూడా ఉందన్నమాట. గ్రోతింగ్ అయితే మంచిగా ఉంది. ఇప్పటికి కూడా ఇది నల్లికి దానికి తట్టుకొని ఉన్న వెరైటీ. దీన్ని రైతులకు రికమెండ్ చేయొచ్చు.
Okay, thank you, thank you.